Hi, hello, నమస్తే, welcome back to my channel. So friends, ఈరోజు ఒక అద్భుతమైనటువంటి వీడియో గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. John White and Bill Must గారు ఒక వీడియో పోస్ట్ చేయడం జరిగింది నిన్న. సో చాలా అద్భుతంగా అక్కడ డిస్క్రైబ్ చేయడం జరిగింది మన యొక్క కంపెనీ గురించి, ఆన్ ప్యాసివ్ గురించి. సో నేను ఇంగ్లీష్ టు తెలుగు ట్రాన్స్లేట్ చేసి క్లియర్గా వివరిస్తాను. So I said we are coming to lift you. So company అనేది మన కోసం మనం లిఫ్ట్ చేయడానికి ముందుకు వస్తుంది. కమింగ్ సూన్, చాలా తొందరలో మనల్ని పైకి లేపడానికి, మన చేతిలోని పట్టుకొని నడిపించడానికి, ముందుకు తీసుకెళ్ళడానికి కంపెనీ అనేది చాలా దగ్గరలో రాబోతుంది. We are not coming to impress you, not to sell you. So మిమ్మల్ని ఇంప్రెస్ చేయడానికి కాదు, మిమ్మల్ని ఆ, అమ్మడానికి కాదు, but see you to honour you. మీకు గౌరవాన్ని ఇవ్వడానికి, మీకు మిమ్మల్ని గుర్తు చేయడానికి, మిమ్మల్ని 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 మీ మిమ్మల్ని మీ విలువల్ని గుర్తు చేయడానికి. You are never never meant to carry the world alone. So ఈ ప్రపంచాన్ని మీరు అలా స్- ఒక్కరిగా మొయ్యాల్సిన అవసరం లేదు అని ఈ యొక్క వీడియోలో చెప్తూ ఉన్నారు. అది పాట రూపకంలో చాలా అద్భుతంగా ఉంది. Bill Must and John White గారి ఆ, వీడియోస్ మీరు చూడవచ్చు. చాలా అద్భుతంగా వాళ్ళు పోస్ట్ చేయడం జరిగింది. సో ప్రతి ఒక్కరు కూడా చూడండి, ఇంకా ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. So I know we are we have been told you hustle harder. So మనందరికీ కూడా సక్సెస్ అనేది, లేదంటే ప్రపంచంలో గోల్స్ నెరవేర్చుకోవాలి అనేది మనకు హార్డ్ అని చెప్పడం జరిగింది. చాలా కష్టము, ఆ, క్లిష్టమై క్లిష్టమైందని చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ మన కంపెనీ అనేది మనల్ని పుష్ చేస్తుంది. So smile while you are tired. మీరు అలసిపోయినా, మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, ఎలాంటి సిచ్యువేషన్స్లో ఉన్నా, మీరు ఎలాంటి కష్టాల్లో ఉన్నా మీరు స్మైల్ చేస్తూ ఉండండి. Work while you have healing, produce while you are grieving, but today we are lifting the script, flip flipping the script. So మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, ఏం చేస్తూ ఉన్నా స్మైల్ చేస్తూ ఉండండి, ఎందుకంటే మేము లిఫ్ట్ చేయడానికి వస్తున్నాము. ఈ స్క్రిప్ట్ అనేది, ఈ ఆన్ ప్యాసివ్ అనేది మిమ్మల్ని మార్చడానికి వస్తుందని చెప్పేసి క్లియర్గా చెప్తున్నారు. తర్వాత because you are not a product, you are not a data point, you are not a number in a system built to extract. So మనం అన్- మనం మనం మనల్ని ఎందుకు లిఫ్ట్ చేయడానికి వస్తుందంటే మనము ప్రోడక్ట్ కాదు, మనం మనుషులం. We are the person with dreams, with pain, with the purpose that cannot be coded, that that cannot be coded. So మనము ఒక డ్రీమ్తో, ఒక కలతో, ఒక గొప్ప ఇదితో మనం ఉన్నాము. So and this is the and this is the movement. It ఇది ఒక విప్లవం, ఇది ఒక ఉద్యమం అని చెప్తూ ఉన్నారు. తర్వాత the the this company, the vision, this company, this vision, this is not about to replacing the old world, it is about to restoring your place in it. So ఈ ఈ యొక్క కంపెనీ అనేది, ఈ యొక్క కంపెనీ విజన్ అనేది, మన విజన్ అనేది, సో పాత యొక్క ఓల్డ్ ప్రపంచాన్ని కాదు, కొత్త ప్రపంచాన్ని రీస్టోర్ చేయబోతుంది. మనని మనం ఇక్కడ చూడబోతున్నాం, మన స్థానాన్ని, మన విలువని ఇక్కడ చూపించబోతుందని చెప్తున్నారు. So no more selling your story for free. So no more algorithm shaping your self worth. So ఇక్కడ మనల్ని అమ్ముకోవడానికి, మన యొక్క డేటాని సెల్ చేయడానికి కాదు, మనని, మన విలువల్ని, మన యొక్క డ్రీమ్స్ని నెరవేర్చుకునేటటువంటిగా ఆ- ఆ విధంగా మన కంపెనీ ఉందని చెప్తున్నారు. అదేవిధంగా no more silence and when you speak your truth. ఇక్కడ సైలెన్స్ ఏం లేదు, మనం అద్భుతంగా మనం సత్యమే మారుతున్నాం. ఎందుకంటే మన డ్రీమ్తో మనం కళ్ళు కను కళ్ళు కళ్ళల్లో సృష్టించుకున్న సామ్రాజ్యాన్ని మనం ఆ, సృష్టించుకుంటున్నాము. అది ఇవ్వబోతుంది. We're building a platform where you come first, so where your privacy is sacred, where your where your voice is amplified and not monetized. మన యొక్క ప్లాట్ఫామ్లో మనము ఫస్ట్గా మనమే ఉన్నాం, టాప్లో మనమే ఉన్నాం, ఫౌండర్సే ఉన్నారు. సో మీ యొక్క డేటా అనుకోండి, ఏదైనా సరే చాలా చాలా ప్రైవసీగా ఉంచబడుతుంది. మన యొక్క వాయిస్ అనేది యాంప్లిఫై కాదు, మానిటైజ్డ్ అవ్వబోతుంది. మనమంతా కూడా అద్భుతమైనటువంటి స్థితిలోకి వెళ్తున్నామని ఈ యొక్క మెసేజ్ కన్వే చేస్తున్నారు. So we where your where your growth is the goal, not the gap in your wallet. Where your growth is the goal. మన గ్రోత్, మన యొక్క ఎదుగుదల అనేది మన గోల్కి సంబంధించింది. అదేవిధంగా not the gap in your wallet. So మన యొక్క గోల్, మన యొక్క డ్రీమ్స్ మన గ్రోత్ని చూపించబోతున్నాయి. అదేవిధంగా గ్యాపే ఉండదు వాలెట్లో అని ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేస్తున్నాడు. There is no gap in your wallet అంటే గ్యాప్ లేకుండా మనకు వర్షపు ద్వారా ధార ఎలా ఉంటుందో ఆ విధంగా ఉండబోతుంది. ఇదంతా కూడా మన యొక్క డ్రీమ్, మన యొక్క గోల్ అని చెప్తున్నారు. The founders, the affiliates, the who waited, who believed before the proof arrived, we see you. So ఎవరైతే వెయిట్ చేస్తారో అఫిలియేట్స్, ఎవరైతే ఫౌండర్స్ వెయిటింగ్లో ఉన్నారో, ఆ, నమ్మకంతో వెయిట్ చేస్తున్నారో, మేము వచ్చాము మిమ్మల్ని చూడడానికి, మిమ్మల్ని గౌరవించడానికి, మిమ్మల్ని లిఫ్ట్ చేయడానికి అని ఇక్కడ క్లియర్గా చెప్తున్నారు. So just in a title but but in value, in wealth, in dignity. So మిమ్మల్ని గౌ గౌరవంగా హానర్ చేయడానికి, మిమ్మల్ని వెల్ వెల్తీగా ఉంచడానికి, మిమ్మల్ని డిగ్నిటీగా ఉంచడానికి కంపెనీ అనేది వస్తుందని చెప్పేసి ఇక్కడ క్లియర్గా చాలా అద్భుతంగా కన్వే చేయడం జరిగింది. ఇది పాట రూపకంలో ఉంది. So because when the user wins, everyone wins, the shareholders screaming for more. So ఇక్కడ ఇక్కడ ఏం చెప్తున్నారంటే మన కంపెనీలో యూజర్స్ అంటే we are We are in it to win it. అంటే ఇక్కడ ఎవరు వచ్చినా, యూజర్ వచ్చినా, అఫిలియేట్ వచ్చినా, ఫౌండర్స్ వచ్చినా, ఎవరున్నా సరే ఇక్కడ ఇన్ అయితే విన్ అవుతున్నారు. సో ఇక యూజర్ ఇక్కడ విన్ అవుతున్నారంటే ఒకసారి ఆలోచించండి, మన యొక్క ఫౌండర్స్ ఏ విధంగా ఉండబోతున్నారు. మనం ఇంకా అంటే ఈ ఫౌండర్స్ ఎవరైతే ఉన్నారో, ఈ షేర్ హోల్డర్స్ ఎవరైతే ఉన్నారో, వీళ్ళు ఇంకా స్క్రీమింగ్ ఫర్ మోర్, ఇంకా మనం ఎక్కువగా చూడబోతున్నాం, ఎక్స్పెక్ట్ చేయబోతున్నాం. Just just in just just a circle of trust where where the more we build, the more the more you rise. So you are ever felt invisible. So మనము ఇక్కడ అందరూ విన్ అవ్వబోతున్నారు, యూజర్సే విన్ అవ్వబోతున్నారంటే మన ఫౌండర్స్ ఎంత. సో కాబట్టి మనం అంతా కూడా ఈ సర్కిల్ ఆఫ్ ట్రస్ట్లో ఉన్నాము. మనం ఒక గొప్ప సామ్రాజ్యాన్ని నిర్మించుకున్నాము. సో మనం ఎంతెంతగా ఎదుగుతామో అంతంతగా ఈ యొక్క కంపెనీలో మనము అద్భుతంగా మనం ఇన్విజిబుల్గా ఉన్నాం కానీ విజిబుల్ అవ్వబోతున్నామని ఇక్కడ చెప్తున్నారు. అదేవిధంగా so we are ever worked harder and still felt behind. If you are ever given your data but never go never gotten value in our return, this is your reset, this is your return, this is your elevation. So మనం ఎన్నెన్నో కంపెనీస్లో ఇది చేసాము, మనము చాలా వర్క్ హార్డ్ చేసినాము, ఎన్నెన్నో పోగొట్టుకున్నాము, ఎన్నెన్నో చేయడం జరిగింది. మన డేటాని తీసేసుకున్నారు ఎంతోమంది, ఎన్నో కంపెనీస్, మన అంటే వేరే కంపెనీస్ గురించి మాట్లాడుతున్నా. కానీ ఇది అలా కాదు, ఇది కంప్లీట్గా రీసెట్ మన ఆన్ ప్యాసివ్ అనేది. This is returning your elevation. మనల్ని ఎలివేట్ చేయబోతుంది, మన గుర్తింపుని, మన గౌరవాన్ని పెంచబోతుంది, మన కీర్తి ప్రతిష్టలను పెంచబోతుందని ఈ యొక్క బిల్మస్ట్ గారి యొక్క జాన్ వైట్ కానీ గారి వీడియోలో ఈ యొక్క ఆడియోలో మెసేజ్ అనమాట. So we are not just changing the tech, we are changing the lives. One mind, one heart, one family, one future. And right now we are reaching down reaching down to you to lift you up. So not tomorrow, no, when it is ready now. So ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఈ యొక్క ఆన్ ప్యాసివ్ అనేది టెక్నికల్ చేంజే కాదు, ఇది మన యొక్క ప్రపంచంలో ఉన్నటువంటి టెక్నాలజీనే కాదు, మన యొక్క జీవితాలని మార్చబోతుంది. వన్ మైండ్, వన్ హార్ట్, ఒకటే హృదయం, ఒకటే మైండ్, ఒకటే ఫ్యామిలీ, ఒకటే అందరి కళ ఒకటే. సో అండ్ రైట్ now మేము కిందికి వస్తున్నాం, మీరు కష్టపడుతున్నారు, మేమే మిమ్మల్ని లిఫ్ట్ చేయడానికి, పైకి తీసుకురావడానికి, మిమ్మల్ని పైకి నెట్టడానికి, మేము పుష్ చేయడానికి మేము ముందుకు వస్తున్నామని చెప్పేసి చెప్తున్నారు. So when it is ready, ఇది రెడీ అయిన వెంటనే కమింగ్ సూన్ మేము మిమ్మల్ని లిఫ్ట్ చేయబోతున్నామని చెప్పేసి ఈ యొక్క మెసేజ్లో అర్థం. సో చాలా అద్భుతంగా ఉంది. నేను తెలుగులో జస్ట్ మాట రూపకంలో చెప్పడం జరిగింది, మీరు పాట రూపకంలో వినొచ్చు ఇంగ్లీష్లో. Because you are waited the long enough, so stand tall, deep breath and know this, we are not climbing alone, we are right here lifting you up. So మీరు అందరూ కూడా చాలా కాలం వెయిట్ చేయడం జరిగింది, చాలా కాలం మీరు ఒక్కరే క్లైంబ్ చేస్తూ ఉన్నారు ఈ యొక్క విషయాన్ని, ఈ యొక్క కష్టాన్ని. సో మేము మీరు గట్టిగా నిలబడండి, మేము డీప్గా బ్రీత్ చేయండి. సో మేము మీకోసం వస్తున్నాము. మీరందరూ మీరు ఒకరుగా ఒకరికొకరుగా ఎక్కడం లేదు, ఒంటరిగా ఎక్కడం లేదు, మనం అందరం కలిసికట్టుగా పైకి వెళ్తున్నాము. We are here, we are right here lifting you up. మేము ఇక్కడ ఉన్నది మిమ్మల్ని పైకి తీసుకెళ్ళడానికి, అద్భుతమైనటువంటి జీవితాన్ని, అందమైన జీవితంలోకి మనం అడుగు పెట్టబోతున్నాం అని చెప్పేసి ఈ యొక్క మెసేజ్ చాలా చాలా వండర్ఫుల్గా ఉంది. సో ఇది డిస్క్రిప్షన్లో ఇస్తాను నేను లింక్, చూడండి ఒకసారి. ఇంగ్లీష్లో మంచి పాట రూపంలో ఉంది, అద్భుతమైనటువంటి మెసేజ్. సో ప్రతి ఒక్కరు కూడా స్టే ఎక్సైటెడ్, ఎందుకంటే కమింగ్ డేస్లో మనకు అన్నీ కూడా అద్భుతాలు జరగబోతున్నాయి. ఎందుకంటే మనం అటువంటి దశలో ఉన్నాము. అన్నీ కూడా చాలా చాలా శుభ పరిమాణాలు, శుభ సూచికలే కనిపిస్తున్నాయి. ఎక్కడ చూసినా కూడా ఫౌండర్స్ అందరు కూడా మన క్రిస్ జాన్సన్ గారు కానీ, రెడ్ రెఫరన్ గారు కానీ చాలా చాలా ఎక్సైటింగ్గా ఉన్నారు. వాళ్ళు పార్టీలు చేసుకుంటున్నారు, అందరినీ కలుస్తూ ఫిజికల్గా కొంతమంది ఫౌండర్స్ని. సో మొన్న రీసెంట్గా బాబ్, తర్వాత క్రిస్ జాన్సన్ సార్ గారు కానీ, ఇదంతా కూడా చూస్తుంటే అద్భుతమైనటువంటి దశలోకి మనం అడుగెడుతున్నాం. ఎన్ని కష్టాలు ఉన్నటువంటి ఎన్ని కష్టాలున్నా, ఎన్ని ఇది ఉన్నా సరే ఫౌండర్స్ గొప్ప స్థాయికి వెళ్ళబోతున్నారు. Just deep breath and stay tune, stay strong. ఎందుకంటే కొంచెం కాలమే ఇంక అంతే, ఇంకా కొన్ని రోజులు మాత్రమే. సో అద్భుతమైనటువంటి విషయాలు మన ముందుకు రాబోతున్నాయి. Thank you so much. This is Gnaneshwar signing off.